నన్ను అవమానించిన చంద్రబాబు నాయుడు గారు తోటి వారు స్నేహం చేయించండి స్నేహం చేస్తే నేను కూడా వచ్చేయాలంట అది ఎంతవరకు న్యాయం సార్ నాకు చంద్రబాబు సంబంధం పెట్టండి మీరు డెబ్బై డెబ్బై వందో సీట్లు పోల్డ్ చేస్తే వాటి కోసం నన్ను అడగాలి బత శత్రువు చంద్రబాబు నాయుడు గారికి సేవ చేయడం కోసం నన్ను కూతురు తీక్షేస్తా ఒక చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతుంటే నోరు నాకుపోయి అర్జెంట్ గా పదవిలోకి వచ్చా పదవి ఆకలి రోజు సేవ చేసినా కూడా ఉండదు మాకు మీరు ఎక్కడో ఇక్కడ పడితే సంవత్సరం వచ్చేసి సేవ చేస్తారా పరిస్థితులు ఏంటో తెలుసుకోకుండా మీ అవబాసే ఉందన్నయ్యా ఓక అన్నట్లేదన్నయా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మీ వ్యవహరిపతి లేట్లేదన్నయా చంద్రబాబు నాయుడు గారు ఎస్టేట్ లో జన్మ మీద పోస్ట్ ఇచ్చారని మనం చెప్పారు దాని మనం కొత్తగా మార్కెటింగ్ లేదని పోస్ట్ కూడా యాడ్ చేశారు మార్కెటింగ్ మేయర్ పోస్ట్ కూడా రెండో పోస్ట్ కూడా ఇచ్చి జగన్ మేయర్ మార్కెటింగ్ మేయర్ ఇచ్చేసారు నెంబర్ వన్ సీట్ అని పిఠా రెండో సీట్ అని వాళ్ళ ఆలోచన ఉందండి ఇప్పుడు నిలబడ్డ వ్యక్తి త్యాగం చేయలే సిద్ధ సిద్ధంగా లేదు సుమా వచ్చే కాలు చేంజ్ చేస్తాను అది బీఫార్ ఇచ్చారు అది ఇచ్చారు లేకపోతే బాగా వచ్చింది పోటీకి ఖచ్చితంగా పేరు రాష్ట్ర వ్యాప్తంగా ఉందండి ఇంకా సినిమా కొట్టి కొట్టి కొట్టిదారు కొట్టిదని చెప్పి చెప్పుకుందాం అవకాశాన్ని మిస్ అయిపోయారు ఎప్పటికప్పుడు ఎంతో ప్రేమతో ఈ సమావేశం ఇచ్చిన గౌరవ పెద్ద మంత్రి గారికి మా చిన్నమ్మ నాయుడు గారికి దేశంలో మరొకసారి మరొకసారి చెకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రిగా కూర్చోపేట కోసం అక్కడ అమ్మలో తమ్ముళ్ళు తిరిగినట్టు చెప్పాలని బంధువులపై మెసేజ్ పంపాలని కోరుకుంటూ వచ్చారు సబ్స్క్రైబ్ డాట్